Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, స్త్రీలు ఏ రంగు గాజులు వేసుకుంటే ఫలితం లభిస్తుంది గురుగారు? అసలు వేసుకోకూడని రంగు గాజులు ఏంటి గురుగారు?
అసలు స్త్రీలు ఈ మధ్యకాలంలో అయితే గాజులు అంటేనే ఎందుకో వాళ్ళకి పెద్ద బరువు. ఒంటి నిండా ఏడువారు నగరాలు వేసుకోవాలి అంటే ఫస్టే, కానీ గాజులు మాత్రం ఎవరు వేసుకోవట్లేదు. ఏ ఒక్క స్త్రీకి కూడా గాజులు లేవు. కానీ ఒక్కొక్క గాజుకి ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ప్రత్యేకమైన ఫలితాలు ఉంటుంది.
ఫలితం ఉంటుంది.
పసుపు రంగు గాజులు స్త్రీలు వేసుకోవడం వల్ల సౌభాగ్యం వస్తుంది.
సౌభాగ్యం.
మనకు అమ్మవారి యొక్క సప్తశతిలో దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖమని శాస్త్రం. అంటే ముందుగా స్త్రీలు కోరుకునేది ఏంటి అంటే ముత్తైదువతనం.
అవును.
అర్థమైందా? సుమంగలి ముత్తైదువతనం కోరుకుంటారు. అలా కోరుకునేటటువంటి స్త్రీలు ముందుగా చేతులకు పసుపు రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల సౌభాగ్యం వస్తుంది. అలానే తర్వాత ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి. గాజులు వేసుకోవడానికి కూడా వర్ణములు ఉన్నాయమ్మా. తర్వాత ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి. ఈ ఎరుపు రంగు గాజులు వేసుకోవడం వల్ల ఆ కుటుంబం మీద నరదిష్టి అనేది తొలగిపోతుంది.
ఓకే.
అలానే ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఆ కుటుంబంలో ఉన్న అందరికీ అదృష్టం బాగా పనిచేస్తుంది. తర్వాత ఆరెంజ్ కానీ, తర్వాత సంపంగి కలర్లో లేత బంగారు వర్ణం లేదా ఆరెంజ్, ఇవి వేసుకోవడం వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక బంగారు రంగు వర్ణం వేసుకున్నటువంటి వాళ్ళు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారన్నమాట. ఇట్లా ఒక్కొక్క రంగు గాజుకు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు.
ఓకే.
అలానే కొంతమంది నల్ల గాజులు వేసుకుంటారు. ఆ నల్ల గాజులు పనికిరాదు. మామూలుగా నల్లగా నలుపు తెలుపు ఈ రెండు రంగుల యొక్క గాజులు వేసుకోకూడదు.
అసలు వేసుకోకూడదా నల్ల గాజులు?
తర్వాత బూడిద రంగు గాజులు కూడా పనికిరావు. ఈ మూడు రంగుల గాజులు స్త్రీలు వేసుకోకూడదు. నలుపు వేసుకుంటే ఎప్పుడూ నిత్యము రోగములు ఉంటాయి. తెలుపు వేసుకుంటే వైధవ్యం, మరియు బూడిద రంగు వేసుకుంటే ఎప్పుడూ నిత్య దరిద్రం. కాబట్టి ఈ మూడు రంగులు కూడా పనికిరావు. మిగతావన్నీ కూడా చాలా చక్కగా వేసుకోవచ్చు.
అసలు గాజులు వేసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది?
గాజులు వేసుకోకుండా ఉంటే స్త్రీకి సహజంగా ప్రకృతి నుంచి వచ్చేటటువంటి అదృష్టం కోల్పోతుంది. దానివల్ల తన జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటుందో ఆ లక్ష్యాన్ని సాధించడం కుదరదు.
అంటే కొంతమంది పెళ్లి కాని ఆడపిల్లలు వేసుకోవడానికి ఇష్టపడరు కదా, సో వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అదే చెప్తున్నా, పెళ్లి కాని ఆడపిల్లలు గాజులు వేసుకోకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు.
ఓకే.
ఇక పెళ్ళయ్యాక వేసుకోకపోతే భర్తకు భార్యకు ఇద్దరికి ఆయుష్ క్షీణం.
100 సంవత్సరాలు బతికే వాళ్ళు 60 ఏళ్ళకే మరణిస్తారు. అది శాస్త్రమే. గాజులు, బొట్టు, చక్కగా పూలు, ఇవన్నీ కూడా హిందూ సనాతన సాంప్రదాయ పద్ధతి. దీనికి మానవుని యొక్క జీవన విధి విధానానికి ముడిపడి ఉంటుంది. అందుకే ప్రపంచంలో ఎక్కడా కూడా స్త్రీకి గౌరవం లేకపోయినా భారతీయ స్త్రీలు అంటే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడానికి ముఖ్యమైన కారణం ముఖాన బొట్టు, చేతికి గాజులు, మెట్టెలు, మెడలో మంగళసూత్రము, పూలు. ఈ 5 సూత్రములు భారతీయ స్త్రీలకు ఎప్పుడూ ఉంటాయి కాబట్టే తల్లి అని నమస్కారం చేస్తుంది ప్రపంచ దేశాలు. ఎందుకో ఆయా కంట్రీల్లో ఉన్న స్త్రీలు బానిసలైనప్పటికీ భారతీయ స్త్రీ అనగానే దండం పెడతారు.
అవును.
దానికి కారణం ఇది. ఇవి పట్టించకపోతే, వీటిని గిట ఖచ్చితంగా పాటించకపోతే వాళ్ళు కూడా అలానే కష్టాలను కొని తెచ్చుకుంటారు.
ఓకే. గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటారు? బాడీకి కానీ లేకపోతే ఆర్థికంగా?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా బాడీలో ప్రెజర్స్ ఇది చేసుకోవడానికి బీపీ, షుగర్లు అవి ఇవి కంట్రోల్ అవ్వడం కొరకు మీరందరూ వాచ్లు వాడుతున్నారు.
అవును.
ఈ వాచ్ పెట్టుకుంటే మన బాడీలో ఉన్న టెంపరేచర్ ఎంత ఉంటుంది, తర్వాత ఎన్ని అడుగులు నడిచాము, తర్వాత బీపీ లెవెల్ ఎంత ఉంది, షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి అని ఒక డిస్ప్లే చెప్తున్నది వాచ్.
తెలుస్తుంది. అవును.
అవునా? కానీ పూర్వకాలం నుంచి గాజులు వేసుకుంటే అవి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఈ గాజులే మన శరీరంలో ఉన్న ఉష్ణ శీతాల్ని, కఫ వాత పిత్తాల్ని కంట్రోల్ చేస్తూ సమానంగా ఉంచుతుంది, న్యూట్రల్ చేస్తుంది. అందుకే లోహపు గాజులు ఉండేవి.
ఆ సౌండ్కి కూడా ఒక ప్రత్యేకత ఉంది అని వింటూ ఉంటాం కదా.
అదే అమ్మా, బంగారము, రాగి, వెండి మరియు మట్టి గాజులు ఇవి వేసుకోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి కఫ వాత పిత్త ఉజ్ముర ఇవి ఏవైతే ఉన్నాయో బాడీలో ఉండే బీపీ, షుగర్ ఇవి వీటన్నిటినీ ఆటోమేటిక్గా గాజులే కంట్రోల్ చేస్తాయి.
కానీ గురువుగారు బంగారువి వేసుకోకూడదు, మట్టి గాజులు మాత్రమే వేసుకోవాలి అని వింటూ ఉంటాం.
అలా శాస్త్రంలో లేదమ్మా. ఎవరి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు గాజులు వేసుకోమన్నారు అంతే తప్ప బంగారం వేసుకోవాలి అని అంటే మరి పేదవాని పరిస్థితి ఏందమ్మా?
అవును.
అలా శాస్త్రంలో ఎవరి శక్తికి తగ్గినట్టుగా వాళ్ళు వేసుకోవాలి అని చెప్పారు. అయితే నాలుగు వేసుకోవడం చాలా ఉత్తమం. బంగారము, వెండి, రాగి, మట్టి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గుణాన్ని ఇస్తుంది. మట్టి ఇచ్చే గుణం బంగారం ఇవ్వలేదు, బంగారం ఇచ్చే గుణం మట్టి ఇవ్వలేదు. అందుకని ఆయా గుణాలను బట్టి శరీరంలో ఉండేటటువంటి లోహాల వల్ల శరీరంలో అనేక విధమైనటువంటి వ్యాధులు పడకుండా ఉంటుంది.
కొంతమంది మట్టి గాజులు, బంగారు గాజులు వదిలేసి రకరకాల ఫ్యాషన్ గాజులు వేసుకుంటూ ఉంటారు కదా.
అది ఇప్పుడు ఈ జనరేషన్లో. కానీ శాస్త్రంలో అంతకుముందు ఇవన్నీ లేవు కదమ్మా. మట్టి గాజులే శ్రేష్టం. మట్టి గాజులు శరీరానికి చలువ చేస్తాయి. అలానే ఎప్పుడు నిత్యం యవ్వనంగా, నూతనంగా కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఓకే.
అందుకే వెనకటి కాలంలో బాగా డబ్బులున్న వాళ్ళకు రోగాలు వస్తాయి, కానీ నిత్యం కూలి పనులు చేసే వాళ్ళకు రోగాలు రావు.
అవును.
దానికి కారణం ఏంటంటే వాళ్ళు మట్టిలో పనిచేస్తారు, మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారు. అలానే వెండి కంచంలో తినడం, వెండి ఆభరణాలు చేతులకు వేసుకోవడం వల్ల వ్యాధి నిరోధం చేస్తుంది.
ఓకే, వ్యాధి.
బ్యాక్టీరియా కిల్ వెండి. అందుకే వెండిని సాధ్యమైనంత వరకు స్త్రీలు గాజులుగా వేసుకుంటారు. మళ్ళీ వెండి ఉంగరం పనికిరాదు, వెండి గాజులు మాత్రమే చేసుకోవచ్చు. వెండితో ఉంగరాలు పనికిరావు. నడుము పై భాగం మొత్తము కూడా వెండికి అసలు అర్హతనే ఉండదు, ఓన్లీ బంగారమే. నడుము కింది భాగానికి మాత్రం బంగారం రాకూడదు. కొంతమంది బాగా డబ్బులు ఉన్న వాళ్ళు బంగారంతో పట్టీలు చేసుకుంటారు కదా.
అవును, పట్టీలు చేయించుకుంటారు
అలా చేస్తే ఆ తరం వరకు మాత్రమే డబ్బులు ఉంటాయి, వాళ్ళ తరువాత తరంలో డబ్బులు ఉండవు, కరుగుతూ ఉంటుంది.
అంటే పట్టీలు బంగారం.
అందుకే బంగారు పట్టీలు ఎప్పుడూ పనికిరాదు. కొంతమంది అంటారు మహాలక్ష్మి అమ్మవారు కూడా బంగారు పట్టీలు వేసుకుంటుంది అని. అస్సలు అమ్మవారు సాక్షాత్తు చంద్రునికి సహోదరి, చంద్రాం చంద్ర సహోదరి. చంద్రుని యొక్క వర్ణం ఏంటిది, చంద్రుని యొక్క ఖనిజం ఏంటో చూసుకోండి, వెండి. అమ్మవారు ఎప్పుడూ కూడా వెండి పట్టీలు వేసుకుంటుంది.
వెండి మాత్రమే వేసుకోవాలి.
వెండి మాత్రమే, వెండి మరియు రత్నములు పొలిగినటువంటివి వేసుకోవచ్చు తప్ప బంగారములను పాదములకు తొలగించకూడదు. రెండు, వెండి పాపహారిణి. వెండిని ధరించడం వల్ల పాపములను మొత్తము కూడా తీసేస్తూ ఉంటుంది. అందుకే బంగారము తేజస్సు, వెండి పాపహారిణి. అందుకే వెండి పట్టీలు, వెండి మొలతాళ్ళు, పురుషులకైతే వెండి మొలతాళ్ళు, స్త్రీలకైతే వెండి మొలతాడు మరియు పట్టీలు. అదే పై భాగానికైతే నాభి పై భాగానికి వడ్డానాలు ఇవి వేసుకుంటారు. బంగారు మొలతాళ్ళు మగవాళ్లకు, మెల్లో చైన్లు, మంగళసూత్రాలు, ఈ రకరకాల. పై భాగం అంతా బంగారం, కింది భాగం అంతా వెండి. తేజస్సు పాప నష్టం. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రధానం ఉన్నది. రెండు ఏంటంటే ఖచ్చితంగా శాస్త్రంలో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఇవి ఇలానే వేసుకోవాలి అని చెప్పారు మన ఋషులు మునులు. మామూలుగా కాదు, మనం ఇష్టం ఉన్నట్టు వేసుకోవడానికి లేదు. అలా వేసుకుంటే దాని ఫలితాన్ని మనం ఫేస్ చేసుకోవాల్సిందే.
కొంతమంది మెట్టలు కూడా బంగారువి వేసుకుంటూ ఉంటారు.
పనికి రాదు తల్లి, ఓన్లీ అన్నీ కూడా వెండియే ఉండాలి.
వెండివి మాత్రమే ఉండాలి.
బంగారు మెట్టెలు కానీ బంగారు గజ్జెలు కానీ ఇవి ఏవి నాభి కింది స్థానంలో ఎక్కడా కూడా వేసుకోకూడదు.
పనికి రావు. తప్పకుండా గురువుగారు, అసలు గాజులకు ఉన్న ప్రత్యేకత ఏంటో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.